ఆధ్యాత్మిక స్నేహ వృక్షం నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతిని విద్య బైబిల్ వాక్యము సంఖ్యాకాండము ఇరవై ఆరవ అధ్యాయము ఆ తెగులు ఆగిపోయిన ఆ తెగులు పోయిన తర్వాత యహోవా మోషేకును యాజకుడుగు అహరోను కుమారుడైన ఎలియాజరుకును ఎలాగూ సెలవిచ్చెను మీరు ఇస్రాయేలీల సర్వ సమాజములోను ఇరవది ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి ఇస్రాయేలీలో సేనగా వెళ్ళి వారందరి సంఖ్యను వారి వారి పితరుల కుటుంబములను బట్టి వ్రాయించి కాబట్టి ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయం గలవారిని లెక్కింపుడని ఎహోవా మోషేకును ఐగుప్తు దేశం నుండి వచ్చిన ఇస్రాయేలీను ఆజ్ఞాపించినట్లు మోషేయు మోషేయుజకుడ ఎలియాజర్ను ఇస్రాయేలీలు మోయాబు మైదానములలో ఎరుకో ఎద్దనున్న యోర్దాను దగ్గర నుండగా జనసంఖ్యను చేయడని వారితో చెప్పిరి ఇస్రయలు తొలుచూలు రూబేను రూబేను పుత్రుల్లో హానోకీయులు హానోకు వంశస్థులు పల్లు వంశస్థులు హెస్రోనీయులు హెస్రోను వంశస్థులు కర్మీయులు కర్మీ వంశస్థులు వీరు రూబేనియుల వంశస్థులు వారిలో లెక్కింపబడిన వారు నలభై మూడు వేల ఏడు వందల ముప్పది మంది పల్లు కుమారుడు ఎలియాబు ఎలియాబు కుమారులు నెమూయేలు దాతాను అభిరాము కోరహు తన సమూహములో పేరు పొందినవాడు అతని సమాజము ఎహోవాకు విరోధముగా వాదించినప్పుడు సమాజంలో మోసే అహరోన్లకు విరోధముగా వాదించిన దాతాను అభిరాములు వీరు ఆ సమూహము వారు మృతి పొందినప్పుడు అగ్ని రెండు వందల యాభై మందిని భక్షించినందును భూమి తన నోరు తెరచి వారిని కోరహును మృంగివేసినందు వారు దృష్టాంతములై అయితే కోరహు కుమార్లు చావలేదు షిమయోను పుత్రుల వంశముల్లో నిమూయేలీలు నిమూయేలు వంశస్థులు యామీనీయులు యామీను వంశస్థులు యాకినీయులు యాకీను వంశస్థులు జరాహీయులు జరాహు వంశస్థులు షావులీయులు షావులు వంశస్థులు ఇవి సిమోనీయుల వంశములు వారు ఇరవై రెండు వేల రెండు వందల మంది గాదు పుత్రుల వంశముల్లో సేపోనీయులు సేపోను వంశస్థులు హగ్గీయులు హగ్గి వంశస్థులు షూనీయులు షూని వంశస్థులు ఓజానీయులు ఓజాని వంశస్థులు ఎరియులు ఏరి వంశస్థులు అరోధీయులు ఆరోదు వంశస్థులు అరియేలియులు అరేలి వంశస్థులు వీరు గాదీయుల వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు నలభై వేల ఐదు వందల మంది యూధా కుమారులు ఏరు ఓనాను ఏరును ఓనాను కనాను దేశంలో మృతి పొందిరి యూదా వారి వంశములలో శలాహీయులు శలా వంశస్థులు పెరాసీయులు పెరసు వంశస్థులు జరాహీయులు జరహు వంశస్థులు పెరాసీయుల్లో హెస్రోనీయులు హెస్రోను వంశస్థులు హమూలీయులు హామూలు వంశస్థులు వీరు యూదీయుల వంశస్థులు ప్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు డెబ్బది ఆరు వేల ఐదు వందల మంది ఇస్సాకారు పుత్రుల వంశస్థుల్లో తోలాహియులు తోలా వంశస్థులు పువ్వీయులు పువ్వా వంశస్థులు యాషుభీయులు యాశుబు వంశస్థులు షిమ్రోనియులు చిమ్రోను వంశస్థులు వీరు ఇస్సాకారియుల వంశస్థులు రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు అరవది నాలుగు వేల మూడు వందల మంది జబులూను పుత్రుల వంశస్థుల్లో శరేదీయులు శరేదు వంశస్థులు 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 రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు అరవది వేల ఐదు వందల మంది యోసేపు పుత్రుల వంశస్థులు అతని కుమారులు మనషే అప్రాయము మనషే కుమారులు మాకీరియులు మాకీరు వంశస్థులు మాకీరు గిలాదును కనెను గిలాదు గిలాదీయులు గిలాదు వంశస్థులు వీరు గిలాదు పుత్రులు ఈజారీయులు ఈజారు వంశస్థులు హెలాకీయులు హెలాకు వంశస్థులు అశ్రీయలీలు అశ్రియులు వంశస్థులు షకేమియులు షకేము వంశస్థులు షమీదాయీలు శమీదా వంశస్థులు హెపేరియులు హెపేరు వంశస్థులు హెపేరు కుమారుడైన సెలో కు కుమార్తెలే గాని కుమారులు పుట్టలేదు కుమార్తెల పేర్లు వంశస్థులు రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు యాభై రెండు వేల ఏడు వందల మంది ఎఫ్రాయి పుత్రుల వంశములు ఇవి షూతలహీయులు షూతలహు వంశస్థులు బెకారీయులు బేకారు వంశస్థులు తహనీయులు తహను వంశస్థులు వీరు శుతాలహు కుమార్లు ఎరానీయులు ఎరాను వంశస్థులు వీరు ఎఫ్రాయిముల వంశస్థులు రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు ముప్పది రెండు వేల ఐదు వందల మంది వీరు యోసేపు పుత్రుల వంశస్థులు బెన్యామీను పుత్రుల వంశంలో బెలీయులు బెలా వంశస్థులు అబ్శేలియులు అబ్షేల వంశస్థులు అహిరామియులు అహిరాము వంశస్థులు షుపామియులు శుపాము వంశస్థులు బెలా కుమారులు ఆర్దు నయమాను ఆర్దియులు అర్ధు వంశస్థులు నయమానియులు నైమాను వంశస్థులు వీరు బెన్యామియుల వంశస్థులు వారిలో వ్రాయబడిన లెక్క చొప్పున నలభై ఐదు వేల ఆరు వందల మంది దాను పుత్రుల వంశములో సుషామియులు సుషాము వంశస్థులు వీరు తమ వంశములలో దానియుల వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చెప్పున వీరు అరవై నాలుగు వేల నాలుగు వందల మంది ఆషేరు పుత్రుల వంశముల్లో ఇమ్నీయులు ఇమ్నా వంశస్థులు ఇష్వియులు ఇష్వి వంశస్థులు బెరియులు బెరియా వంశస్థులు బెర్యానీయుల్లో హెబేరియులు హెబేరు వంశస్థులు మల్కియలీలు మల్కియలు వంశస్థులు ఆషేరు కుమార్తె పేరు షెరాహు రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు ఆషేరుయుల వంశస్థులు వీరు యాభై మూడు వేల నాలుగు వందల మంది నఫ్తాలి పుత్రుల వంశముల్లో యహసయేలు వంశస్థులు గూనీయులు గూని వంశస్థులు ఏసేర్యులు ఏసేర్ వంశస్థులు షిల్లేమియులు షిల్లేం వంశస్థులు వీరు నఫ్తాలీయులు వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు నలభై ఐదు వేల నాలుగు వందల మంది ఇస్రయలీలో లెక్కింపబడిన వీరు ఆరు లక్షల వెయ్యిన్ని ఏడు వందల ముప్పది మంది ఎహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చను వీరు వీరి పేర్ల లెక్క చొప్పున ఆ దేశమును వీరికి స్వాస్థ్యముగా పంచిపెట్టవలెను పంచిపెట్టవలను ఎక్కువ మందికి ఎక్కువ స్వాస్థ్యం ఇవ్వవలను తక్కువ మందికి తక్కువ స్వాస్థ్యం ఇవ్వవలను దాని దాని జనసంఖ్యను బట్టి ఆయా గోత్రములకు స్వాస్థ్యం ఇవ్వవలను చీట్లు వేసి ఆ భూమిని పంచిపెట్టవలను వారు తమ తమ పితరుల గోత్రముల జనసంఖ్య చొప్పున స్వాస్థ్యమును పొందవలను ఎక్కువ మందికి ఏమి తక్కువ మందికి ఏమి చీట్లు వేసి ఎవరి స్వాస్థ్యమును వారికి పంచిపెట్టవలను వారి వారి వంశముల్లో లెక్కింపబడిన లేవీయులు వీరు గెర్షోనీయులు గెర్షోను వంశస్థులు కహాతీయులు కహాతు వంశస్థులు మెరారియులు మెరారి వంశస్థులు లేవీయులు వంశములు ఏమనగా లిబ్నీల వంశము హెబ్రోనీయుల వంశము మహలీల వంశము మూషీయుల వంశము కొరహీయుల వంశము కహాతు అమ్రామును కనెను అమ్రాము భార్య పేరు యువకేదు ఆమె లేవి కుమార్తె ఐగుప్తులు ఆమె లేవికి పుట్టెను ఆమె అమరాము వలన అహరోను మోషేను వీరి సహోదరి అగు మిరియామును కనెను అహరోను వలన నాదాబు అభిహు ఎలియాజరు ఈతామారు పుట్టిరి నాదాబు అభిహూలు యహోవా సన్నిధిని సన్నిధికి అన్యాగ్ని తెచ్చినప్పుడు చనిపోయిరి వారిలో నెల మొదలుకొని పైప్రాయం కలిగి లెక్కింపబడిన వారందరూ ఇరవై మూడు వేల మంది వారు ఇస్రాయేలీలో లెక్కింపబడిన వారు కారు గనుక ఇస్రాయేలీలో వారికి శ్వాస ఎరుకో ప్రాంతంలో ఎంత యువర్ధ ననున్న మోయాబు మైదానంలో మోసేయుజకుడుగు యలియాజర్ను ఇస్రాయేళ్ల జనసంఖ్య చేసినప్పుడు లెక్కింపబడిన వారు వీరు మోషే అహ్రోన్లు సినాయి అరణ్యంలో ఇస్రాయేలీల సంఖ్యను చేసినప్పుడు లెక్కింపబడిన వారిలో ఒక్కడైనను వీరిలో ఉండలేదు అనగా వారు నిశ్చయముగా అరణ్యంలో చనిపోవదరని యహోవా వారిని గుర్చి సెలవిచ్చను ఎపుణ్య కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యహోశివాయు తప్ప వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆ మేన్